ఈ మనోనేత్రాలు తెరవబడితే సత్యాన్ని గ్రహిస్తాం. ఇహలోక సంబంధమైన దేవత రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో అంటాడు, ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలుగు చేస్తుంది. అవిశ్వాసాన్ని కలుగు చేసి విశ్వాసం లేకుండా చేసి వారిని గుడ్డోళ్ళగా చేసేస్తుంది. అది వాడి యొక్క స్ట్రాటజీ. నేను ఎక్కువగా డీప్గా వెళ్ళను, బయట బయట వెళ్ళిపోయి ఒక ముఖ్య అంశంలోనికి మిమ్మల్ని తీసుకుని వెళ్ళాలని నా ఆశ. రెండవ తంత్రం ఏంటి అంటే, వాడు మోసగాడు. వాడు ఎటువంటి వాడు? మోసగాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఒక వేదన వ్యక్తం చేస్తాడు. ఏంటి తన వేదన అంటే, పదకొండవ అధ్యాయము రెండవ వచనంలో, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పించవలనని మిమ్మును ప్రదానము చేసి తిని, గాని సర్పము యుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులు మోసపర మీ మనసులు చెరపబడి క్రీస్తు ఎడల ఉన్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినా నువ్వు తొలగిపోవునేమో అని పౌలుకి ఒక భయం. ఏంటి అంటే, చాలాసార్లు చెప్పాను మరొకసారి, సంఘానికి ప్రధానమైంది కానీ ఏమవ్వలేదు, వివాహం కాలేదు. ఈరోజు కూడా చాలామంది ప్రధానం అయిపోయిన తర్వాత ఎక్కువ గ్యాప్ ఇవ్వదు సార్ అంటారు. ఎందుకు గ్యాప్ ఇవ్వదు అంటారంటే, మధ్యలో చెరిపేవాళ్ళు, విడగొట్టేవాళ్ళు, ఆకాశ ఆకాశరామన ఉత్తరాలు రాసేవాళ్ళు. ఏమండి ఎంత తెలుగుగా అంటే, వివాహం సెటిల్ అయింది అనుకోండి, ఆ అమ్మాయా అంటాడు, అంటే వీడికి ఏమొచ్చేస్తుంది, ఎక్కడ లేదు, మంచిదేనండి, మంచి అమ్మాయి, మంచి అమ్మాయి అంటే కుటుంబం బ్రేక్. ఇప్పుడు పౌలు ఆవేదన ఏంటంటే, సంఘానికి ప్రధానమైంది, ఒకడే పురుషునికి ప్రధానమైంది కానీ వివాహం కాలేదు. పౌలు బాధ ఏంటి అంటే, ఆదిలో సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లుగా సంఘాన్ని కూడా మోసం చేసి ఆ రెండవ రాకడలో గొర్రెపిల్ల మహా వివాహ మహోత్సవంలో పాల్పంపులు లేకుండా సంఘ మోసం చేస్తారేమోనని పౌలు ఆవేదన. ఈరోజు చాలా మంది ఆ మోసానికి గురైపోతున్నారు. పౌలు ఆవేదన, భయపడుతున్నాను ఏటట, క్రీస్తు ఎడల ఉన్న సరళత నుండి హవ్వను మోసపరిచినట్లు. మూడవ వచనం చక్కగా చదివితే, సర్పము తనకు కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడల ఉన్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినా తొలగిపోవునేమో. ఎందుకంటే వాడు మోసం చేశాడు. ఆది దంపతులైన ఆదాము హవ్వలను మోసం చేశాడు, లోకానికి పాపాన్ని తీసుకొచ్చాడు. సాతాను యొక్క తంత్రాలలో మొట్టమొదటి తంత్రం ఏంటంటే, వాడు ఏం కలుగు చేస్తాడు చెప్పండి రా, గట్టిగా గుడ్డితనం కలుగు చేస్తాడు. వాడు రెండవ తంత్రం, వాడు సెకండ్ స్ట్రాటజీ ఏంటి అంటే, వాడు మోసం చేస్తాడు. ఏర్పరచబడిన వారిని సహితం వాడు ఏం చేస్తూ ఉన్నాడట, మోసం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మూడవ తంత్రం ఏంటి అంటే, వాడు శోధిస్తాడు. వాడి పేరే శోధకుడు కదా. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం రెండు మూడు వచనాలు మనం చదివితే, అప్పుడు అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు అరణ్యము ఆ శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడును. మూడవ వచనం ఆ శోధకుడు అని రాశాడు. అపవాది ఎవరు? వాడు శోధకుడు. వాడు ఏం చేస్తాడు అంటే శోధిస్తాడు.
శోధనలు జయించుట ఎట్లు అని ఒక భక్తుడు ఒక మంచి పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో శోధనకు ఐదు ద్వారాలు ఉంటాయట. శోధనకి ఎన్ని ద్వారాలు? ఐదు ద్వారాలు. అవి ఏంటి అంటే, ఒకటి మన కళ్ళును ఉపయోగించుకుంటాడు. దేని ఉపయోగించుకుంటాడు? కళ్ళు ఉపయోగించుకుంటాడట. రెండు, మన చెవులను ఉపయోగించుకుంటాడు. మూడు, మన శ్వాసను ఉపయోగించుకుంటాడు. మన స్పర్శను ఉపయోగించుకుంటాడు. మన హృదయాన్ని ఉపయోగించుకొని ఈ ఐదు శోధనకు ద్వారాలు. ఆ ద్వారాలు మనం క్లోజ్ చేసుకోగలిగితే శోధనకు మనం దూరంగా ఉండగలుగుతాం. కాబట్టి వాడు శోధకుడు నీ కంటిని ఉపయోగించుకుని శోధిస్తాడు, నీ చెవును ఉపయోగించుకొని శోధిస్తాడు, లేనిపోని మాటలు చెప్తాడు, నీ శ్వాస ఉపయోగించుకుంటాడు, నీ శ్వాస ఉపయోగించుకొని శోధిస్తాడు. ఉపవాసం ఉంటాం, మూడు రోజులు ఉంటాం, ఉదయం ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అయ్యేసరికి అమ్మ మంచి తాగి చేస్తుంది. తాగి వేసేసి ఎక్కడ లేని శోధన, ఈ పూట తినేసి రేపు పదలే. ఆ వాసన తట్టుకోలేక ఇలా తినేసి చాలా మంది మన భక్తుల్లో ఉన్నారు. శోధన శ్వాస ద్వారా శోధిస్తాడు, ఏమంటే స్పర్శ ద్వారా శోధిస్తాడు, హృదయం ద్వారా శోధిస్తాడు. వాడు మూడవ తంత్రం ఏంటి అంటే వాడు శోధకుడు. నాలుగవ తంత్రం ఏంటి అంటే వాడు దురాలోచనలు పుట్టిస్తాడు. వాడు ఏం చేస్తాడట? దురాలోచనలు పుట్టిస్తాడు. చూడండి యోహాను సువార్త పదమూడవ అధ్యాయం రెండవ వచనం. వారు భోజనం చేస్తుండగా ఆయన అప్పగింపబడి సీమోను కుమారుడగు ఇస్కరియోతు హృదయములో అపవాది ఇంతకు మునుపు ఆలోచన పుట్టించి ఉండెను. ఆ ఆలోచన దురాలోచన, యేసయ్యని అప్పగించాలనే చెడ్డ ఆలోచన. సాతాను వాడుకునేది ఏంటంటే నీ మనస్సును వాడుకుని వాడు తంత్రం ఏంటంటే చెడ్డ ఆలోచనలు, దురాలోచనలు కలుగు చేస్తా ఉంటాడు. ఇక దేవుని మీద ఐదవ తంత్రం ఏంటి అంటే సాతానుడు దేవునికి వ్యతిరేకంగా ప్రేరేపిస్తాడు. ఎవరికి వ్యతిరేకంగా ప్రేరేపిస్తాడు చెప్పండి? దేవునికి వ్యతిరేకంగా ప్రేరేపిస్తాడు. దేవుని బిడ్డలారా, ఒకసారి ఒకటవ దినవృత్తాంతాల గ్రంథము, ఒకటవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం. తరువాత సాతాను ఇశ్రాయేలీయులకు విరోధముగా లేచి ఆ ఎవరిని ప్రేరేపించాడట? సాతానుడు ప్రేరేపిస్తాడు. మరి ఐదవ తంత్రం ఏంటంటే ప్రేరేపణ కలుగు చేస్తాడు, ప్రేరేపిస్తాడు. ఎవరిని ప్రేరేపించాడట? సామాన్యమైన వ్యక్తా? దావీదు ఏమైనా సామాన్యమైన వ్యక్తా? దావీదునే సాతానుడు ఏం చేశాడట? ఆ, అక్కడ రాస్తాడు కదా, యెహో ఇశ్రాయేలీయులకు విరోధముగా లేచి ఇశ్రాయేలీయులను లెక్కించుటకు దావీదును ప్రేరేపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సాతానుడు వేసే ఐదవ తంత్రం ఏంటంటే ప్రేరేపణ కలుగు చేస్తాడు. ఏ ప్రేరేపణ? మంచి ప్రేరేపణ, చెడ్డ ప్రేరేపణ. ఎవరికి వ్యతిరేకంగా? దేవునికి వ్యతిరేకంగా, దేవుని ప్రజలకు వ్యతిరేకంగా, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ప్రేరేపిస్తూ ఉంటాడు. అపవాది ఐదవ తంత్రం. దావీదు లాంటి భక్తుడే పడిపోయాడు. ఎందుకు పడిపోయాడో చెప్తాను. దావీదు జీవితం చూసుకుంటే దావీదుకు చాలా సాక్ష్యం ఉంది. త్వర త్వరగా అపోస్తల కార్యము పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఆయన గూర్చి సాక్ష్యం ఏంటంటే, ఆ యెష్షయి కుమార్ యెష్షయి కుమారుడైన దావీదును నేను కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములనియు నెరవేర్చెనని చెప్పి ఏం పొందాడట? సాక్ష్యం పొందాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదుకి ఎటువంటి సాక్ష్యము? దేవుని ఇష్టానుసారుడు, దేవుని ఉద్దేశాలు నెరవేర్చినవాడు. అదే పదమూడవ అధ్యాయం అపోస్తల కార్యము పదమూడవ అధ్యాయం ముప్పై ఆరో వచనం కిందకు వస్తే, దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి ఏం చేశాడట? ఆ, నీ తరంలో వాళ్ళకి నువ్వేం చేస్తున్నావు? దావీదును గురించి దేవుడు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే దేవుని సంకల్పం తన ఇష్టానుసారంగా సేవ చేయలేదు.
ఈరోజు సేవ సేవ అనుకుని నాకు నచ్చింది చేసుకెళ్ళిపోయి సేవ అంటున్నా. నీకు నచ్చింది కాదు, దేవుని సంకల్పం ఏంటో గ్రహించి తన తరం వారికి నాకు చాలా ఇష్టం అనమాట. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి ఏం చేశాడట? సేవ చేశాడు అని సాక్ష్యం. ఒకటో సమూయేలు గ్రంథము పదవ అధ్యాయము పద్నాలుగు వచనంలో ఆ యెహోవా చిత్ తన చిత్తానుసారుడైన మనస్సు కలిగిన ఒకరిని కనుగొని ఉన్నాడు. చిత్తానుసారమైన మనసు కలిగిన వాడు. అపోస్తలుల కార్యములో ఇష్టానుసారుడైన మనుష్యుడు అన్నాడు. ఒకటో సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలోకి వస్తే సౌలుతో చెప్తున్నటువంటి మాట, ఆ అతనితో ఇట్లనెను, నేడు యెహోవా ఇశ్రాయేలు రాజ్యమును నీ చేతిలో నుండి లాగివేసి నీకంటే ఉత్తముడైన దావీదు ఎవరట? ఉత్తముడు. బైబిల్ ఇస్తున్న సాక్ష్యం, దావీదు ఎటువంటి వాడు? ఉత్తముడు. ఒకటో సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనం పద్నాలుగు వచనంలో ఆ సౌలు తనను పంపిన చోటలను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకొని వచ్చెను. పద్నాలుగవ వచనం, దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదు ఆ ఉత్తముడు, దావీదు సుబుద్ధి కలిగినటువంటి వాడు, బుద్ధిలో ఇంకా బుద్ధి, మంచి బుద్ధి కలిగినటువంటి వాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా మనం చూస్తూ ఉంటుంటే సౌలు దావీదును చాలా విషయాలు తరుముతున్నప్పుడు, దావీదు చేతికి దొరికినప్పుడు అంటాడు, అక్కడ చాలా విషయాలు నాకంటే నువ్వు చాలా గొప్పవాడువు, దేవుని దృష్టిలో నువ్వు ఘనుడువు అని చెప్పి దావీదును ఆశీర్వదించినటువంటి సందర్భాలు కనబడతాయి. ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో అంటాడు, ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకు నా ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి. దావీదు ఏ బుద్ధి కలిగినటువంటి వాడు? ఉపకార బుద్ధి కలిగినటువంటి వాడు. అంత మాత్రమే కాకుండా అంత మాత్రమే కాకుండా అబిగయలు దావీదు దగ్గరికి వచ్చి అబిగయలు దావీదు దగ్గరికి వచ్చి దావీదును గురించి చెప్పిన మాట ఏంటంటే, ఒకటో సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో అంటే, నా ఏలిన వాడవు నీవు యెహోవా యుద్ధములు చేయుచున్నావు. దావీదు ఎవరి యుద్ధాలు చేస్తున్నాడట? రాజ్యం కోసం యుద్ధాలు కాదు, దేవుని కొరకు యుద్ధాలు, దేవుని యుద్ధాలు చేస్తున్నాడు. నువ్వు యెహోవా యుద్ధములను చేయుచున్నావు అంటాడు. అంత మాత్రమే కాకుండా ఫిలిష్తీ రాజు దావీదు ఏమంటాడు అంటే, ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఆకీషు రాజు ఇస్తున్న సాక్ష్యం, నేను లోపల డీప్ డీప్గా వెళ్ళట్లా. తొమ్మిదవ వచనం, ఆకీషు దైవదూత వలె నీవు నా దృష్టికి కనబడుచున్నావు. రెండవ సమూయేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. అదే ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనంలో దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకటో దినవృత్తాంతాల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం దావీదు పోయిన చోటను యెహోవా అతనిని రక్షించెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా దావీదును గురించి చాలా మాటలు, హూషై దావీదును గురించి చెప్తున్న మాటలు, సింహపు గుండె వంటి గుండె గలవారు సైతము మీ నాన్నను చూస్తే భయపడతారు, దిగులు పడతారు అని చెప్తాడు. ఇలా దావీదును గురించి అనేకమైన గొప్ప సాక్ష్యాలు మనం వింటాం. ఇంత గొప్పవాడు, ఇంత గొప్ప సాక్ష్యం కలిగినటువంటి వాడు ఎవరి ప్రేరేపణకు లొంగిపోయాడట? అసలు దావీదునేంటి, దేవుని హృదయ చిత్తానుసారుడేంటి, దావీదును సాతాను ప్రేరేపించమేంటి? దేవుని బిడ్డలారా, అది చాలా విచిత్రం కదా. ఎందుకు ప్రేరేపించాడో చెప్తాను. ఒకటో దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయము ఈ పంతొమ్మిదవ అధ్యాయంలోకి వస్తే ఇక్కడ అమ్మోనీయుల రాజు కనబడతాడు. ఆయన పేరు పేరు నాహాషు. దావీదుకు చాలా సహాయం చేశాడు. నాహాషు చచ్చిపోయాడు. చచ్చిపోయినప్పుడు కట్టసికి దావీదు కొంతమందిని పంపించాడు. కండోలెన్సెస్ అంటారు కదా, ఏమండి ఏమంటారండి తెలుగులో? సంతాపం తెలియచేయడానికి కొంతమందిని పంపించాడు. నాహాషు బదులుగా అతని కుమారుడైన హానూను రాజయ్యాడు. బాగానే రిసీవ్ చేసుకున్నాడు. ఈ లోపల కొంతమంది పొలలు పెట్టిన ఉంటారు కదా, ఇందాక చెప్పాను కదా, అయ్యా దావీదు ఊరికే పంపిస్తాడా, మన రాజ్యంలో సీక్రెట్లన్నీ తెలుసుకుని మన మీద యుద్ధాలు చేయడానికే, నువ్వు ఎందుకని లోపలికి ఏదో చేసావు?
అని చెప్తే వీళ్ళు దావీదు పంపించిన సేవకులను అవమానపరిచి గుండెలు గొరిగేసి బట్టలు కట్ చేసేసి, ఏమండి ఆ నడిమలతో బట్టలు కట్ చేసేసి తీవ్ర అవమానానికి గురి చేశారు. ఈ సంగతి దావీదుకు తెలిసింది. ఈ సంగతి దావీదుకు తెలిసినప్పుడు దావీదుకు తెలిసినప్పుడు దావీదు ఏం చేశాడు అంటే సైన్యాన్ని పంపించాడు. యోవాబు అబీషైని పంపించాడు. చెప్పాడు, మీరు యెరికోకు వెళ్ళి మీ జుట్టు పెరిగినంత వరకు మీరు ఉండండి, తర్వాత సంగతి నేను చూసుకుంటాను. దావీదు ఇప్పుడు సైన్యాన్ని పంపించి యుద్ధానికి వెళ్ళారు. ఆ యుద్ధంలో చాలా భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. యోవాబు యోవాబుతో ఉన్న వాళ్ళు విజయం సంపాదించారు. మంచిది. ఇరవై అధ్యాయంలో కూడా రండి, ఇరవై అధ్యాయంలోకి రండి. ఒకటో దినవృత్తాంతాలే. మరుసటి ఏట రాజులు యుద్ధమునకు బయలుదేరు కాలమున యోవాబు సైన్యములో శూరులైన వారిని సమకూర్చి అమ్మోనీయుల దేశమును పాడు పాడు చేసి వచ్చి రబ్బాను ముట్టడి వేసెను. ఓకే, దావీదు యెరూషలేములో ఉండగా అయ్యగారు యుద్ధానికి వెళ్ళలేదు. ఎవరు? దావీదు గారు యుద్ధానికి వెళ్ళలేదు. యుద్ధానికి వెళ్ళింది ఎవరు? యోవాబు వెళ్ళాడు. సైన్యాన్ని పట్టుకొని వెళ్ళాడు, యుద్ధానికి వెళ్ళాడు. భయంకరమైన యుద్ధం జరిగింది. వాడి పట్టణమైనటువంటి రబ్బా అనేటువంటి పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. బాగానే ఉంది. రెండవ వచనం చదవండి, రెండవ వచనం చదవండి. ఆ వారిని ఓడించి హతము చేసిన ఒకటో వచనంలో కనబడుతుంది. దావీదు వచ్చి వారు రాజు తల మీద ఉన్న కిరీటము తీసుకొనెను, దాని ఎత్తు రెండు మణుగుల బంగారము, అందులో రత్నములు చెక్కి ఉండెను, దానిని దావీదు ధరించెను. ఆగండి జాగ్రత్తగా. యుద్ధానికి వెళ్ళింది ఎవరు? యోవాబు. యుద్ధం జరుగుతుంటే అయ్యగారు ఎక్కడ కూర్చున్నారు చెప్పండారా? యెరూషలేములో కూర్చున్నాడు. యుద్ధం చేసింది యోవాబు, గెలిచింది యోవాబు, పట్టణాలు పట్టుకున్నది యోవాబు, అంత అయిపోయింది, జయం వచ్చిందని తెలిసేసరికి ఇప్పుడు దావీదు గారు అంటలేదు. ఆ రాజు దగ్గర ఆ రాజు దగ్గర అమ్మోని రాజు ఒక కిరీటాన్ని పెట్టుకునేవారట. దావీదు వచ్చి రాజు తల మీద ఉన్న కిరీటము తీసుకొనెను. ఆ కిరీటము బరువు ఎంతట? రెండు మణుగులు. మణుగంటే ఎన్ని కేజీలు అని చెప్పాను మర్చిపోయారా? మణుగంటే ముప్పై నాలుగు కేజీలు, డెబ్బై ఐదు పౌండ్స్ అని కేజీల్లో కన్వర్ట్ చేస్తే ముప్పై నాలుగు కేజీలు ఒక మణుగు. అంటే రెండు మణుగులట. అంటే ఎంత కేజీలు? ముప్పై ముప్పై అరవై నాలుగు నాలుగు ఎనిమిది అరవై ఎనిమిది కేజీలు బరువు. కిరీటం ఎంత ఎంత బరువు? అరవై ఎనిమిది కేజీలు బరువు కిరీటం. ఆ పాతి కేజీలు బొర్రే, పాతి కేజీలు బస్తా బుర్ర మీద అట్లేము. మరి పాప రాజుగారు ఎలా పెట్టుకున్నారు? ఆ రాజు కిరీటం అరవై ఎనిమిది కేజీలు బంగారంతో చేయబడిన కిరీటం. ఆ కిరీటం చూడగానే దావీదు కూడా టెంప్ట్ అయ్యాడు. దావీదు కూడా శోధించబడ్డాడు. కిరీటం కావాలి అనుకొని ఆ కిరీటాన్ని తల మీద పెట్టుకున్నాడట. అక్కడ పెట్టుకున్నాడు తల మీద. ఇక్కడే అసలైంది ఉంది. ఇది అన్యుల కిరీటమేమో, ఆ కిరీటం మీద అమ్మోనీయుల దేవతల బొమ్మలు ఉన్నాయట. ఏమున్నాయి? వారి దేవతల దానికి వజ్రాలు ఉన్నాయి, ఏమున్నాయి? రత్నాలతో చెక్కబడింది. ఈ కిరీటము ఎవరెట్టుకున్నారు? కిరీటాన్ని చూసి ఆశపడి యుద్ధం గెలింది ఎవరు చెప్పండి? యోవాబు యుద్ధానికి వెళ్ళాడు. ఏదో ఈయన గెలిచినట్టు వచ్చి ఆ కిరీటాన్ని చూసుకొని రాజు పెట్టుకున్న కిరీటం ఆశపడి మోజుపడి ఆ కిరీటాన్ని ఎవరు పెట్టుకున్నారట? అరే ఏమైనా మీరు తీసుకొని కిరీటం నాకు ఇచ్చేయండిరా అని ఆ కిరీటం తీసుకొని ఎక్కడ తెచ్చుకున్నాడు? తల మీద. ఈయన ఏమనుకుంటున్నాడంటే తల మీదకి ఏమొచ్చింది? కిరీటమే వచ్చింది అనుకుంటున్నాడు. కానీ సాతానుడు ఏమిపోయాడు? నెత్తికిపోయాడు.
గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దావీదు ఈ అన్య దేవతా విగ్రహాలు ఉన్నటువంటి ఆ బొమ్మలు ఉన్నటువంటి చూడడానికి చాలా అందంగా టెంప్టెడ్గా దానికి ఉన్నటువంటి వజ్ర వైడూర్యాలు కానీ చాలా అందంగా ఉన్నాయి. వీటిని చూసినప్పుడు ఎంత గొప్ప భక్తి కలిగిన వాడు, దేవుని చిత్తానుసారుడు, ఏమండి సింహపు గుండె వంటి గుండె కలిగినటువంటి వాడు, సుబుద్ధి కలిగినటువంటి వాడు, ఎన్ని మాటలు మనం చెప్పుకున్నాం కదా. ఇంత దావీదు ఆ కిరీటాన్ని చూసి శోధించబడి ఆ కిరీటం నా తల మీద ఉంటే, అసలు దావీదు దేవుని కోసం ఎన్ని కేజీలు కిరీట బంగారం ఇచ్చాడు? రెండు కోట్ల నాలుగు కేజీలు బంగారం ఇచ్చాడని ధ్యానం చేసుకున్నాను. ఎన్ని కోట్లు? దేవుని పని నిమిత్తము నా సొంతమైన బంగారం రెండు లక్షల నాలుగు కేజీలు బంగారం ఇచ్చాడండి. ఆరు వందల మనుగులు అనుకుంటా. ప్రియ దేవుని పిల్లరా, అంత ఇచ్చినాడు, అరవై ఎనిమిది కేజీలు బంగారానికి పడిపోయాడు. కారణం ఏంటంటే దాని రూపం అంత అందంగా ఉంది, దాని డిజైనింగ్ అంత అందంగా ఉంది, అది రత్నాలతో పొదగబడినటువంటి విధానం చూస్తే ఇన్ని లక్షల కేజీ బంగారం ఉన్న ఆ కిరీటం చూడగానే అట్రాక్ట్ అయిపోయాడు. అపవాది తంత్రాలు ఎలా ఉంటాయో చెప్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, వాడు ప్రేరేపిస్తాడు. ఎప్పుడైతే తల మీదకి వచ్చేసిందో, ఎప్పుడైతే తల మీదకి వచ్చేసిందో, వెరీ నెక్స్ట్ చాప్టర్ ఏడవ అధ్యాయంలో మనం ఈ మాట చూస్తాం. ఏమంటున్నాడు? తర్వాత సాతాను ఆ ఇశ్రాయేలీలకు విరోధముగా లేచి ఇశ్రాయేలీలను లెక్కించుటకు దావీదును ప్రేరేపించడానికి కారణం ఎక్కడున్నాడు చెప్పండి అమ్మా, ఎక్కడున్నాడు చెప్పండి అందరూ. ఆడేమెక్కేశాడు? ఇంత భక్తుడే నెత్తి మీద ఎక్కిపోయాడు. అప్పుడు యోవాబు యోవాబు అంటున్నాడు, మూడవ వచనం చదవండి, మూడవ వచనం ఇరవై ఒకటి మూడు. అందుకు యోవాబు, రాజా నా ఏలినవాడా, యెహోవా తన జనులను ఇప్పుడు వారి కంటే నూరంతులు ఎక్కువ మందిగా చేయునాక వారందరూ నా ఏలిన వానికి దాసులు కారా? నా ఏలిన వానికి ఈ విచారణ ఎలా? ఇది జరగాల్సిన హేతువేమి? జరిగిన ఎడల ఇశ్రాయేలుకు శిక్ష కలుగునని మనవి చేసెను. యోవాబు అంటాడు, అయ్యా ఎంతమంది సైన్యం పెరిగితే ఏంటి, వాళ్ళు నీకు దాసులు కాదా? నీ దేశంలో ప్రజలు కాదా? నువ్వు జనాలు లెక్కించాలని ఎందుకు వాళ్ళనుకుంటున్నావు? అసలు ఇది దేవునికి విరోధమైన పని. దేవుని ప్రజలను లెక్కించాలి అంటే కూడా ఒక పద్ధతి కూడా ఉంది కదా. ప్రియ దేవుని పిల్లరా, దేవుని ప్రజలను లెక్కించడానికి ఒక పద్ధతి ఉంది, ఒక వ్యవహారం ఉంది. దేవుని ప్రజలను లెక్కించేటప్పుడు ఎలా లెక్కించాలో చెప్తాడు. ఒకసారి నిర్గమకాండము, నిర్గమకాండము ముప్పై అధ్యాయము, నిర్గమకాండము ముప్పై అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలీయులను లెక్కింపవలెను, వారు లెక్కింపబడు వేళకు ప్రతివాడు యెహోవాకు తన ప్రాణ పరిక్రయ ధనము ఇచ్చుకొనవలెను. అంటే తన ప్రాణం కోసం విడుదల వేళ చెల్లించాలట. జనాభా లెక్క చేయాలంటే బైబిల్ ప్రకారం ఇవేవి లేవు. వాక్యాన్ని పక్కన పెట్టేశాడు. కారణం ఏంటంటే ప్రేరేపించింది ఎవరు? అపవాది. అపవాది పైకెక్కేశాడు. వాడు ఏం చేస్తా ఉన్నాడు? దేవునికి విరోధంగా, దేవుని వాక్యానికి విరోధంగా, దేవుని ప్రజలకు విరోధంగా లెక్కించమని వాడు ఏం చేస్తున్నాడు? ప్రేరేపిస్తున్నాడు. చాలాసార్లు మనం సాతానుకు అవకాశం ఇచ్చినప్పుడు తెలియకుండా నెత్తెక్కిస్తున్నావా, తెలియకుండా ఇంట్లో తెచ్చుకున్నావా, తెలియకుండా నువ్వు సాతాన్ని ఎక్కడ తెచ్చుకున్నావు ఒకసారి ఆలోచించి. నీకు తెలియకుండానే అది తప్పు కాదు అన్నట్లు చేస్తానే వాడు ఏం చేస్తాడంటే దేవునికి విరోధంగా, దేవుని వాక్యానికి విరోధంగా నిన్ను ఏం చేస్తాడు అంటే ప్రేరేపిస్తాడు. నీ జీవితాన్ని ప్రేరేపించి నీ జీవితానికి నాశనాన్ని తీసుకుని వస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేరేపించాడు. దేవునికి కోపం వచ్చేసింది. దేవునికి కోపం వచ్చేసి దేవుడు దైవజనుడైన గాదు ద్వారా ఇలా సెలవిస్తున్నాడు. తొమ్మిదవ వచనం చదవండి, ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యెహోవా దావీదునకు గాదుతో ఇలా సెలవిచ్చెను, నీవు వెళ్ళి దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా మూడు విషయములు నీ ఎదుట ఉంచుచున్నాను, వాటిలో ఒకదాన్ని నీవు కోరుకుని యెడల నేను నీకు చేయుదును. పదకొండవ వచనం. కావున గాదు దావీదుకు దావీదు నొద్దకు వచ్చి ఇట్లను మూడు ఆప్షన్స్ ఇచ్చాడు. ఆ మూడేళ్ల పాటు కరువు కావాలా, మూడు నెలల పాటు శత్రువులు ఎదుటి నుంచి నిలవలేక నువ్వు పారిపోవాలా, మూడు రోజులు తెగులు కావాలా? మూడు ఆప్షన్స్ ఇచ్చాడు. మూడు ఆప్షన్స్ ఇస్తే ఇక్కడ మాత్రం దావీదు, ప్రభువా మనుషుల చేతిలో పడుట కంటే నీ చేతిలో పడుట చాలు అన్నాడు. మూడు రోజులు తెగువాలన్నాడు. ఒక్క రోజు తెగులుకి ఎంతమంది చచ్చిపోయారట? పదిహేను వచనంలో డెబ్బై వేల మంది చచ్చిపోయారు. దావీదు చేసిన చిన్న పొరపాటు, దావీదు చేసిన దేవుని వాక్యానికి విరుద్ధమైన నిర్ణయం డెబ్బై వేల మంది ప్రజల చావుకు కారణమైపోయింది. డెబ్బై వేల మంది ప్రజల చావుకు కారణమైపోయింది. ఈరోజు మనం అనుకుంటాం, నేను చాలా భక్తుని, నేను ప్రార్థన పరుని, లేకపోతే నాకు వాక్యం అంతా తెలుసు. దావీదు కంటే గొప్పవాళ్ళేం కాదు. ఎవరిని తిప్పాడు? తెలియకుండా సులువుగా చిక్కులు పెట్టు తంత్రాలు అంటగా ఎంత సులువుగా పోయాడు చూడండి. నెట్టికిపోయి దావీదుని ప్రేరేపించి డెబ్బై వేల మంది చచ్చిపోవడానికి కారణమైపోయాడు దావీదు. దేవుడు కనికరించి ఆపేశాడు ఒక రోజుతో. మూడు రోజులు తెగులన్నది ఇది కరోనా కంటే భయంకరమైన తెగులు అంట. ఏంటంటే కరోనా కంటే భయంకరమైన తెగులు. ఒక్కరోజు డెబ్బై వేల మంది లిగిసిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, తర్వాత ఈ అధ్యాయం అంతా చదువుకోండి. దావీదు రియలైజ్ అయ్యాడు, మార్చాడు, తప్పు తెలుసుకున్నాడు, దేవుని దగ్గర క్షమాపణ కోరుకున్నాడు, ఒర్నాను కళ్ళాన్ని కొన్నాడు, దేవునితో మాట్లాడతాడు. అక్కడే ఆ కళ్ళాన్ని కొని అక్కడ యెరూషలేము మందిరం ఈరోజు అదే స్థలంలో కట్టబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నానంటే మనము అపవాది తంత్రములను చెప్పండి ఎరగని వారము కాము అన్నాడు. అపవాది నిన్ను ఎలా చిక్కులు పెడతాడో తెలియదు. వాడు ఏం చేస్తున్నాడట? అపవాది నిన్ను చిక్కులు పెట్టి, అపవాది నిన్ను ఏ విధం చేతనైనా క్రీస్తు ప్రేమ నుంచి, క్రీస్తు సలత నుంచి నిన్ను దూరం చేయాలని నీ జీవితాన్ని ఏదో ఒక విధంగా వాడు ఏం చేస్తున్నాడు? ఐదు విషయాలు చెప్పాను. ఒకటి, వాడు ఏం కలుగు చేస్తాడట? గుడ్డితనం కలుగు చేస్తాడు. రెండు, వాడు ఏం కలుగు చేస్తున్నాడట? మోసగాడు మోసం చేస్తున్నాడు. మూడు, వాడు ఏం చేస్తున్నాడు? శోధకుడు శోధిస్తున్నాడు. ఏమండి? నాలుగు, వాడు ఏం చేస్తున్నాడట? దురాలోచనలు పుట్టిస్తూ ఉన్నాడు. ఐదు, వాడు ప్రేరేపిస్తా ఉన్నాడు. ఏం చేస్తాడా? ఎవరికి వ్యతిరేకంగా? దేవునికి వ్యతిరేకంగా, దేవుని కార్యాలకు వ్యతిరేకంగా, దేవుని పనికి వ్యతిరేకంగా వాడు ప్రేరేపిస్తున్నాడు. దావీదుని ప్రేరేపించి డెబ్బై వేల మంది మరణానికి కారకుడైపోయాడు. ఈరోజు ఎక్కడ పడిపోతున్నావు ఒకసారి ఆలోచించి. నీ మనోనేత్రాలు తెరవబడున్నాయా? మనోనేత్రాలు మూసేస్తున్నాడా? లేకపోతే వాడి మోసాన్ని పడిపోతున్నావా? పౌలు ఆవేదన, ఇదిగో అపవాది తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లుగా మీ హృదయాలను మోసం చేస్తాడేమో, దేవుని ప్రేమ నుంచి సరళత నుంచి దూరం చేస్తాడేమో అని భయపడుతున్నాను అంటున్నాడు. ఈరోజు సాతాను మోసానికి గురైపోతున్నావా? తెలియకుండా దేవుని ప్రేమకు దూరం అయిపోతున్నావా? దేవుని వాక్యానికి, దేవుని సంఘానికి దూరం అయిపోతున్నావా? ఇది సాతాను తంత్రము, సాతాను తంత్రం. వాడు నిన్ను మోసం చేస్తున్నాడు, గ్రహించు. మూడవదిగా వాడు ఏం చేస్తున్నాడు? శోధకుడు. వాడు శోధిస్తాడు. మన కన్నుల ద్వారా, మన చెవుల ద్వారా, మన ముక్కు ద్వారా, మన స్పర్శ ద్వారా, మన హృదయం ద్వారా శోధిస్తూ ఉన్నాడు. ఈ ఐదు ద్వారా మనం మూసుకోకపోతే మనం అపవాది తంత్రాలు పడిపోయిన వాళ్ళం అవుతాము. నాలుగవదిగా వాడు ఇస్కరియోతు యూదాకి ఆ దురాలోచన కలుగు చేశాడట. యేసు ప్రభుని అప్పగించాలని ఎప్పుడో వాడి చేతిలో డబ్బు సంచి వచ్చినప్పుడే వచ్చేసింది అయ్యగారికి. ఏమండి, ఇంతకు ముందు ఆలోచన పుట్టి ఉండేను అంటాడు. అప్పుడు కాదు, ఇప్పుడు అప్పుడు తప్పే జరగదు. దీనికి ముందు ఎప్పటి నుంచో అయ్యగారికి సాతానుడు ఏం పుట్టించాడు? దురాలోచన పుట్టించాడు. దానికోసం ధ్యానం చేసుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఐదవ తంత్రము వాడు ఏం చేస్తూ ఉన్నాడు? మనుషులను ప్రేరేపిస్తూ దేవునికి వ్యతిరేకంగా, దేవునికి అవిధేయత చూపించేటట్లుగా మనుషులను వాడు ఏం చేస్తూ ఉన్నాడు? ప్రేరేపిస్తూ ఉన్నాడు, ప్రేరేపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గిద్యోను జీవితం కూడా పాడైపోవడానికి కారణం అదే. గిద్యోను గొప్ప వీరుడు కదా. మిద్యానీయులు విస్తారమైన జనం, ఇసుకల దండు వలె లెక్కకు విస్తారమైనటువంటి జనాల మీదకి మూడు వందల మందితో వెళ్ళి విజయాన్ని తెచ్చినటువంటి గిద్యోను. గిద్యోను కూడా ఏం చేశాడంటే ఇటువంటి పనే చేశాడు. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం, ఈ మాట చెప్పేసి ముగించేస్తాను. న్యాయాధిపతుల గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. మిద్యాను రాజుల ఒంటి మీదనున్న ఆ రాజుల ఒంటి మీదనున్న చంద్రహారములు, కర్ణభూషణములు, ధూమ్రవర్ణపు బట్టలు కాకను, ఒంటెల మెడలనున్న గొలుసులు కాకను, వెయ్యి ఏడు వందల తులల బంగారము గిద్యోను దానితో ఎఫోదును చేయించుకొని తన పట్టణమైన ఒఫ్రాలో దాని ఉంచిన. ఇరవై ఏడు వచనం. కావున ఇశ్రాయేలీయులందరూ అక్కడికి పోయి దానిని అనుసరించి వ్యభిచారులైరి. ఇది గిద్యోనును అతని ఇంటి వారికి ఊరిగా మారిపోయింది. అన్యులు రాజుల మీద ఉన్నటువంటి ఆ విగ్రహ సంబంధమైనటువంటి ఆభరణాలన్నీ తెచ్చి దానిని ఏం చేయించాడట? ఎఫోదును చేయించాడు. ఆ ఎఫోదే ఒక విగ్రహంగా మారిపోయింది. దేవుని ప్రజలకు నాశనంగా మారిపోయింది. గిద్యోను కుటుంబానికి అదేమైపోయిందట? ఊరిగా మారిపోయింది. కాబట్టి సాధారణ కొన్నిసార్లు అది తప్పు అనిపించదు, ఇది పెద్ద తప్పు కాదులే అని చెప్పి మనల్ని పెద్ద తప్పు కాదులే తిని, ఇది తప్పు కాదులే తీసేసుకో, ఇది తప్పు కాదులే అని సాతానుడు మనల్ని ప్రేరేపించి నీ జీవితం మీద వాడు ఏం చేస్తాడంటే అజమాయిషి చలాయించి వాడు నిన్ను దేవునికి వ్యతిరేకంగా ప్రేరేపిస్తాడు. కాబట్టి అది అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, మనము అపవాది తంత్రములను చెప్పండి ఎరగని వారము నీకు తెలుసు, వాడి వాడి స్ట్రాటజీ చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలుగా ప్రార్థనతో జయించాలి. అపవాది తంత్రము ఎరిగిన వారమై బహు జాగ్రత్తతో మన రక్షణను మన భక్తిని కాపాడుకొని దేవునికి వ్యతిరేకంగా, దేవుని ప్రజలకు వ్యతిరేకంగా, దేవుని సంఘానికి వ్యతిరేకంగా, దేవుని నామానికి వ్యతిరేకంగా సాతానును ప్రేరేపించకుండా ఉండాలంటే మనం దేవుని వాక్యపు అడుగుజాడల్లో మనం నడుస్తూ పౌలు చెప్పినట్లుగా అపవాదికి చోటు అని అపవాదికి చోటు అపవాది తంత్రములను మనం ఎరగని వారము కామన్నాడు. మనకు తెలుసట దేవుడు ముందుగా రాశాడు వాటి తంత్రాలు వేస్తాడు. ఎరిగిన వారమై మనం జాగ్రత్త పడదాం, జాగ్రత్త పడదాం. అంటే కృప మనకు అనుగ్రహించి నడిపించుదాం. తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రతి వారు తలలో వంచండి, ప్రతి వారు తలలో వంచండి. దావీదు కంటే గొప్ప కాదు. దావీదుకు దేని సత్యవాది గ్రంథంలో ఆయన గురించి అనేకమైన విషయాలు రాస్తా వచ్చాడు. తన తరమ వారికి సేవ చేసినవాడు, హృదయానుసారుడు, దేవుని చిత్తానుసారుడు, శుద్ధి కలిగిన వాడు, సింహపు గుండె వంటి గుండె కలిగిన వాడు. ఎక్కడికి వెళ్ళినా దేవుడు అతనికి తోడై ఉన్నాడు. దేవుని యుద్ధాలు చేసేటువంటి వాడు. నీ దీపము ఆరిపోదని వాగ్దానం చేశాడు దావీదును గురించి. అటువంటి దావీదే ఒక పెద్ద పొరపాటు చేసి ఇశ్రాయేలీలకు విరోధంగా, దేవుని వాక్యానికి విరోధంగా జనులను లెక్కించడానికి అపవాది ప్రేరేపించాడట. సాతానుడు ప్రేరేపించాడు. ఒక అంత భక్తుని గుప్పెట్లో పెట్టేసుకున్నాడు అపవాది. నీ వేపాటి వాడవు, మనం ఏపాటి వాళ్ళం. ప్రార్థన లేకపోతే, వాక్యం లేకపోతే, వసంతకాలంలో రాజులు యుద్ధం చేసే కాలంలో అందరూ యుద్ధం చేయాలి. దావీదు మాత్రం ఇంటి పని తిరుగుతూ ఉన్నాడు. బత్షెబను చూసి పాపంలో పడిపోయాడు. నువ్వు దేవుని యుద్ధం చేయవలసిన వాడు. ప్రార్థన యుద్ధంలో ఉండాలి. నువ్వు ఇంట్లో కూర్చొని నీ సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నావు. ప్రార్థనా యుద్ధంలో ఉండవలసిన వాళ్ళం, ప్రార్థనా పోరాటంలో ఉండవలసిన వాళ్ళు. నువ్వు ఖాళీగా కూర్చుంటే, నువ్వు సమయాన్ని వృధా చేస్తే సాతానుడు అడ్వాంటేజ్గా తీసుకుంటాడేమో. దావీదు జీవితంలో అదే జరిగింది. వసంతకాలంలో రాజులకు యుద్ధంకి వెళ్ళే కాలంలో యోవాబు యుద్ధానికి వెళ్ళాడు, అబీషై యుద్ధానికి వెళ్ళాడు. వీరులు, శూరులు, సైన్యాధిపతులు, బలమైన వారు యుద్ధానికి వెళ్ళారు. రాజు యుద్ధంలో ముందు ఉండవలసింది మేడ మీద తిరుగుతూ ఉన్నాడు.
యుద్ధానికి వెళ్ళలేదు. నువ్వు ప్రార్థనకి వెళ్ళకపోతే, ప్రార్థనలో నిలవకపోతే, పోరాటంలో ఉండకపోతే, నువ్వు అనుకుంటున్నావు నేను చాలా భక్తి గలదాన్ని, భక్తి గలవాడినని. సాతాడు నిన్ను ఎలా ప్రేరేపిస్తాడో, ఎలా పడగొడతాడో తెలియదు. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి మా పరలోక తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు. విత్తబడిన మాటలు నీ మాటలైనా నీరు కట్టండి, ఫలింపచేయండి. అపవాది తంత్రములను ఎరగని వారు కాము అని లేఖనాలు సెలవిస్తూ వాడి తంత్రాలు ఎలా ఉన్నాయో ఒకసారి మాతో మాట్లాడుతూ వచ్చారు. ఈరోజు భక్తి పరులమని, విశ్వాస వీరులమని చెప్పుకుంటూ తిరిగి సాతాను ఉచ్చులో పడిపోయి, సాతాను ప్రేరేపణకు లోనైపోయి తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోతున్నాను నాయన. క్షమించండి, క్షమించండి నాయన. దావీదు అంతటి వాడినే నెత్తికి కూర్చున్నాడు అపవాది. అయ్యా, అపవాది చోటు ఇప్పుడు అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. తెలియక ఎన్నిసార్లు చోటిచ్చామో మమ్మల్ని క్షమించు నాయన. మమ్మల్ని మేము క్రమపరచుకోవడానికి మా హృదయాలలో కానీ, మా జీవితంలో కానీ, మా కుటుంబాలలో కానీ అపవాదికి చోటు లేకుండా నీ సన్నిధి ఉండును కాకని ప్రార్థన చేస్తున్నాం. నీ ప్రసన్నత ఉండును కాక ప్రార్థన చేస్తున్నాం. నాయన, కనబడకుండా వాడి కిరీటాలు మా మా గృహాలలో, మా కుటుంబాలలో, మా హృదయాల్లో ఉంటే అవి తొలగిపోవును కాక ప్రార్థన చేస్తున్నాం. నీ కొరకు నిలబడడానికి, నీ చిత్తాన్ని నెరవేర్చడానికి కావలసిన శక్తిని, సామర్థ్యాన్ని మాకు దయచేసి బల్లారాధనలు వెళ్తున్నానైనా మమ్మల్ని మేము సరి చేసుకోవడానికి, దావీదు పొరపాటు చేసిన దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టినట్లుగా మమ్మల్ని మేము సరి చేసుకోవడానికి, క్రమపరచుకోవడానికి కావలసిన కృప అందరికీ దయచేసి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది. బలారాధన కొరకు సిద్ధపడే వారు ముందుకు రండి. సిద్ధపడిన వారు వెనకాల బెంచీలోకి వెళ్ళిపోండి. కింద కూర్చోగలిగిన వారు కింద కూర్చోండి. ఆరోగ్యం సహకరించిన వారు పైన కూర్చోండి. ఆరోగ్యం సహకరించిన పైన కూర్చోవద్దు. కింద కూర్చోగలిగితే ఆ సమర్పణ ఉంటే కింద కూర్చోండి. బాప్తిసం పొందిన వాళ్ళు తలలు వంచుదాం. ప్రతి వారు తలలు వంచండి. ప్రతి వారు తలలు వంచండి. ఎవరు దిక్కులు చూడద్దు, ఎవరు దిక్కులు చూడద్దు. తలలు వంచుదాం, కళ్ళు మూసుదాం. దేవుడు పదకొండు నెలలు తన బలమైన హస్తాల కింద భద్రపరిచి కృప చూపించి ఎన్నో బలహీనతలు, అనారోగ్యాలు, శోధనలు, వేదనలు, పరిస్థితులన్నిటి నుంచి నిన్ను నన్ను తప్పించి విడిపించి ఈ దినం వరకు నడిపించాడు. అది కేవలం ఉచితమైన కృప. ప్రతి దినం వాత్సల్యాన్ని చూపిస్తూ వచ్చాడు. అనేక సార్లు మన బలహీనమైన, దూరం అయిపోయిన, వ్యతిరేకంగా బ్రతికిన ఆయన విడిచిపెట్టలేదు. తన ప్రేమను చూపిస్తూ వచ్చి ఈ దినం వరకు నడిపించిన దేవుడు. అదే దేవునికి కృతజ్ఞతాస్తుతులు.